ప్రజాశాంతికి విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వన్టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి రౌడీ షీటర్లకు హెచ్చరికలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకు కౌన్సెలింగ్ నిర్వహించారు. రౌడీ షీటర్లకు కౌన్సెలింగ్ నిర్వహించారు. రౌడీ షీటర్లు నేరాలకు పాల్పడినా, ప్రోత్సహించినా కఠిన చర్యలు తీసుకుంటామని, అసాంఘిక కార్యకలాపాలు కొనసాగించే వారిపై గట్టి నిఘా ఉంటుందని కౌన్సెలింగ్ చేశారు. సత్ప్రవర్తన కలిగిన వారిపై రౌడీ షీటర్లను తొలగించడానికి ఉన్నతాధికారులకు నివేదిస్తామని వెల్లడించారు. అదేవిధంగా వినాయక చవితి పండుగ సందర్భంగా ఎక్కడైనా కానీ అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, నిమజ్జనం రోజున రౌడీ షీటర్లు ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయం స్టేషన్ కు రావాలని, నిమజ్జనం అయిపోయిన తర్వాత స్టేషన్లోనే ఉండాలని వారికి హెచ్చరికలు జారీ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రౌడీ షీటర్లపై పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని హెచ్చరించారు.
గొల్ల శ్రీనివాస్
కొంతమంది ఉన్నారు చల్లారా సుబ్బరాయుడు.
శేఖర్ స్టేషన్కి వచ్చి హాజరు కావాలా. నిమజ్జనం అయిపోయి లాస్ట్ విగ్రహం వరకు కూడా మీరు స్టేషన్లో ఉండాలి. మీరు నినక రాకపోతే ఎత్తుకొని వస్తాం అనమాట. ఆ రోజు ఎవడైతే రాడో వాడు ఖచ్చితంగా వాడి మీద మనం ఏం చేసాం తెలుసా, ఏం చేసాం, వాడైతే చెప్పిన మాట వినడో చెప్తున్నా, కొట్టేది తిట్టేది ఇదంతా పాత కథ. మనం ఎట్లా అంటే కొట్టడం అట్లా కాదు, ఫస్ట్ ఆనే కొడుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి గంజాయి కేసు పెట్టేస్తే మీరు మర్యాదగా వస్తే హాజరైతే ఆదివారం ఆదివారం ఖచ్చితంగా 10 గంటలకు మీరు రావాలా. మీరు ఎట్లయితే అన్నం తింటారో, మీరు ఎట్లయితే నీళ్లు తాగుతారో, మీరు ఎట్లయితే బట్టలు వేసుకుంటారో, ఎట్లయితే ఫోన్ క్యారీ చేస్తారో అట్లా ప్రతి ఆదివారం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ హాజరు కావాలా. ఎప్పటి వరకు మీ మీద రౌడీ షీట్ తీసేంత వరకు హాజరు కావాల్సిందే. మీరు ఆడన్నా బతకండి, ఏమన్నా చేస్తారు. ఆ రోజు మళ్ళీ పోలీసు వాళ్ళు మీకు చెప్పాలా, నాకు ఫోన్ చేయలేదు సార్, నాకు అది సార్ ఇది సార్ ఇవన్నీ ఏం కాదనమాట. 10 గంటలకు మీరు ఖచ్చితంగా రావాల్సిందే. ఇది డైలీ రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్. ఆ నిమజ్జనం రోజున మార్నింగ్ 8 గంటలకు మీరు వచ్చి రావాలా, టిఫిన్ చేసుకొని వచ్చి ఉండాలా, మీరే ఉండాలి. నేను విగ్రహం పెట్టాం, నేను కమిటీ మెంబరు, నేను పోవాలా, నేను లేకుంటే దేవుడు నచ్చడు, కదలడు, ఇవన్నీ దెంగవు. మీరు ఆ రోజు నిమజ్జనం 11వ తేదీన 8 గంటలకి మీరు ఈడ హాజరుగా ఉండాల్సిందే 100%. ఎప్పుడు వరకు ఉండాలా? బువ్వ పెడతాం మేమే. మరుసటి రోజు పొద్దున లాస్ట్ విగ్రహం కానీ రాత్రి కానీ విగ్రహం పడే లాస్ట్ విగ్రహం పడేంత వరకు కూడా మీరు స్టేషన్లో ఉండాలా. నేను ఎందుకు ఉండమంటున్నానంటే తాగుతారు, తాగినాక గలాట పడతారు. గలాట పడినారంటే మీ తప్పు లేకపోయినా కూడా మీరు దానికి బాధ్యులు అవుతారు అనమాట. మీకు ఆ కర్మ ఉండకూడదనే మీ మంచి ఉద్దేశంతోనే చెప్తున్నా, వేరే ఉద్దేశం ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు ఇద్దరు ఎవరన్నా వేరే వాళ్ళు ఎటువంటి రౌడీ షీటు ఎటువంటి క్రిమినల్ హిస్టరీ లేని వాడు కొట్లాడుకుంటే ఓకే, సరే అది వేరే కథ, దాని గురించి పెద్ద పట్టించుకోం. రౌడీ షీటర్ అయ్యి ఉండి, సస్పెక్ట్ షీటర్ అయ్యి ఉండి, పోలీస్ స్టేషన్ రికార్డ్స్లో పేరుండి ఎవడన్నా కేసులో ఇరుక్కున్నాడంటే, ఎవడన్నా ఏదన్నా గలాట చేశాడంటే వాని జీవితం ఛిద్రం అయిపోతుంది. నేను బెదిరియడంలే, నేను లిటరల్గా నేను నిజం చెప్తున్నాను, నేను చేసేది మాత్రమే చెప్తాను అనమాట. ఊరికే బెదిరించేది భయపడించేది ఏమి ఉండదు. ఎత్తకొచ్చి నలుగురిని గంజాయి కేసులో పంపించి పడుతున్నారు. మీరు మర్యాదగా పోలీసుకు రెస్పాండ్ అయితే మీకు మర్యాదగా మర్యాద ఇస్తాము, కౌన్సిలింగ్ చెప్తారు, బయటకు పంపించేస్తాము. మీరు రాకుండా తిక్కతిక్క పనులు చేశారంటే మీరు ఇబ్బందులు పడతారు. మీరు ఎటువంటి క్రైమ్లో మీ ప్రమేయం ఉన్నా లేకున్నా, ఇప్పుడు ఆడ గలాట జరుగుతుంటుంది, ఎవడో ఒకడు వీడియో తీస్తాడు, దాంట్లో మీరు ఉంటారు, ఖచ్చితంగా మిమ్మల్ని పంపించేస్తాం అనమాట. మీకు రౌడీ షీటర్ ఏం పని, మీకు గలాట్లకు పోవడానికి, లేదంటే గలాట దగ్గర ఉండడానికి ఏం పని అంటే ఏమవుతుందంటే, ఇప్పుడు ఎవరి మీద అయితే కేసులు లేవో వాళ్ళ మీద షీట్ ప్రపోజల్ పంపిస్తాం. ఇప్పుడు ఇది 9వ నెల కదా, 12 నెలలు, 12వ నెల ఎండింగ్లో అప్పటి వరకు మర్యాద ఉండాలి. అంటే మళ్ళీ షీట్ తీసేసినాక మళ్ళీ మేము కొట్లాడొచ్చా సార్ అంటారేమో, అప్పుడు ఇంకా మీ కర్మ ఇంక అంతే, ఇంకా మీరు జీవితకాలం జైల్లోనే ఉంటారు అనమాట. అర్థమవుతుందే? మర్యాదగా పద్ధతిగా ఉండండి, సమాజంలో గౌరవంగా బతకండి, ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటే షీట్లు తీసేస్తాము. మీ అనుభవిస్తున్నారు, పద్ధతిగా ఉంటే మీ మీద మాకు నమ్మకం కలిగితే మేము తీసేస్తాం. కేసులన్నీ కొట్టేసిన తర్వాత మీ మీద ఏం కేసులు లేకుంటే, కేసు ఉంటే తీసేయడానికి కాదు, ఎందుకంటే ఒప్పుకోదు అనమాట, యాక్ట్ ఒప్పుకోదు. కేసు అన్ని క్లోజ్ అయినాక మీరు మీ ప్రవర్తన బాగుంది, మీరు ఎటువంటి కేసులు ఇన్వాల్వ్ కాలేదంటే నేను హెల్ప్ చేస్తాను మీకు. ఇట్లాంటి తప్పు చేశారంటే మాత్రం అంతకు 1000 రెట్లు క్లోజ్ చేస్తాం మీకు. కొడతాను మళ్ళా స్టేషన్లో.
అందరికీ నమస్కారం. రాజశ్రీ నంద్యాల ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు రొటీన్లో భాగంగా ఈరోజు రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఈ రౌడీ షీటర్ల కౌన్సిలింగ్లో అందరూ హాజరైనారు. వారికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఎటువంటి నేరాల్లో పాల్గొనకుండా, ఎటువంటి కేసుల్లో ఇరుక్కోకుండా ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పేసి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిమజ్జనం రోజు అయినటువంటి 11వ తేదీన ఉదయం 8 గంటలకి పోలీస్ స్టేషన్ నందు హాజరయ్యి లాస్ట్ విగ్రహం నిమజ్జనం అయ్యే వరకు కూడా స్టేషన్లో ఉండాలా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చెప్పేసి వాళ్ళకి సూచించడం అయినది. ఎవరైనా యువత కానీ ఇటువంటి నేరాల్లో ఏదన్నా ఇన్వాల్వ్ అయితే వారి మీద ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఈ విధంగా వాళ్ళ మీద కంటిన్యూగా నిఘా ఏర్పాటు చేస్తాం. సో దయచేసి ఎవరే కానీ ఎటువంటి నేరాల్లో కానీ ఎటువంటి క్రైమ్లో కానీ ఇన్వాల్వ్ కాకుండా ప్రశాంతంగా జీవించాలని, ఏ సమస్య ఉన్నా కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి పరిష్కారం పొందాలని చెప్పేసి కోరుతున్నాను. నమస్తే.